Hello friends, welcome back to my channel. ఇవాళ అయితే vijayawada నుంచి వచ్చిన ఆర్డర్ అండి. చూసారు కదా ఎన్ని ర్యాపింగ్ వచ్చాయో. సో చాలా రోజులు అయిపోయింది కదా మన ఛానల్లో బ్యాంగిల్స్ అనేవి పెట్టక, వస్తున్నాయి బట్ మేము పెట్టడానికి అవ్వక పెట్టట్లేదు. సో ఇవాళ అయితే చూపిద్దాము, ఒక టాపిక్ అయితే మాట్లాడాలనుకుంటున్నా, అందుకోసమనే ఇవన్నీ మీకు చూపిస్తున్నా. అండ్ బ్యాంగిల్స్ చేయట్లేదా సిస్టర్ అని చాలామంది అడుగుతున్నారు. నేను చేస్తున్నానండి బట్ కుదరట్లేదు. మనకి లోకల్ నుంచే వచ్చింది ఇదైతే. సో చూస్తున్నారు కదా దీంట్లో అన్ని కట్స్ అన్నీ ఉన్నాయి, బ్రాస్లెట్ బ్యాంగిల్స్ సహా అన్నీ ఉన్నాయి. అయితే టాపిక్ ఏంటి అంటే రీసెంట్గా మళ్ళీ ఫైర్ అన్నట్టు మేము ఏదైనా మాట్లాడితే వేరేలా ఉంటుంది. కొన్ని వీడియోలు చూస్తుంటే మాకు మేమేం చేస్తున్నామో అనిపిస్తుంది. సో అది చెప్పే వాళ్ళకి, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఫైర్ అయ్యే వాళ్ళకి మంచిగా వ్యూస్ అనేవి, ఆర్డర్స్ అనేవి వస్తున్నాయి. అయితే టాపిక్ అది కాదండి. చూస్తున్నారు కదా, ఇవి ఇలా చేసింది ఒక ఎత్తు, కష్టపడి చేసింది ఒక ఎత్తు. కస్టమర్స్కి మేము ప్రైజెస్ ఎందుకు రివీల్ చేయము అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుందండి ప్రైజెస్ అనేది. ఒక ఛానల్ వాళ్ళు ఇలా తీసుకుంటున్నారు, ఒక ఛానల్ వాళ్ళు ఇలా తీసుకుంటున్నారని ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకోవడము రీసెంట్ డేస్లో నేను కొన్ని వీడియోస్ చూశాను. సో అయితే ఇవాళ ఏంటంటే ఇంకొక వీడియో గురించి కూడా నేను చెప్తున్నాను. ఒక టూ త్రీ మెంబర్స్ మధ్య ఈ ఫైర్ అయితే నడుస్తుంది రీసెంట్గా చూస్తున్నాను. ఛానల్ నేమ్స్ అయితే రివీల్ చేయట్లేదండి, బట్ నేను ఫేస్ చేసింది, నేను చూసింది కూడా నేను చెప్తున్నా. అని మమ్మల్ని కూడా అడుగుతుంటారు కదా కస్టమర్స్, వాళ్ళు ఇస్తున్నారు మీరు ఇవ్వట్లేదు ఎందుకు ఏంటి అనేది. నేను జూమ్లో కూడా చూపిస్తాను అండ్ క్లియర్గా వాచ్ చేయండి, ఒక్కసారి చూడండి. బ్యాంగిల్స్ ర్యాపింగ్ అయితే చూస్తున్నారు కదా, మనకి ఎంతగానో ఫినిషింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది, మనం ఎంత క్వాలిటీతో ఇస్తున్నాము, ఏం చేస్తున్నాము అనేది కూడా వాచ్ చేయండి. సో ఒక్కొక్కళ్ళు టూ త్రీ రూపీస్కి, ఫైవ్ రూపీస్కి, టెన్ రూపీస్కి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మార్జిన్ అనేది ఎవరి చాయిస్ వాళ్ళదండి. ఒక్కళ్ళని బ్లేమ్ చేయాల్సిన అవసరం అయితే ఎవరికీ లేదు. సో ఎవరిష్టం వాళ్ళది, వాళ్ళు ఇస్తున్నారు మీరు ఎందుకు ఇవ్వట్లేదు అంటే it's depend on shipping charges, packing charges, customization, timing అన్నిటిని బేస్ చేసుకొనే ఉంటుంది. ఇంకా రీసెంట్గా నేను ఫేస్ చేసింది ఏంటంటే ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో ఏంటంటే తమ్ముళ్ళలోనేమో ఒక పెండెంట్స్ పెట్టారు, చూపించడం ఇంకొక రకమైన పెండెంట్స్ని చూపించారు. వాళ్ళు అలా చూపించేసి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఎక్కువ రేట్ పెట్టి ఎందుకు కొనేస్తున్నారు మీరు అని అడుగుతున్నారు. మమ్మల్ని ఏమో వాళ్ళు ఆ వీడియోస్ మాకే చూపించేసి వాళ్ళు ఇస్తున్నారు మీరెందుకు ఇవ్వరు అంటున్నారు. అది కాదు టాపిక్. ఇప్పుడు ఎనామిల్స్కి జడ కుందనికి తేడా లేదండి, క్వాలిటీని బట్టే ఉంటుంది. సో అది అర్థం చేసుకొని మాట్లాడండి.
క్వాలిటీ లేనిది అంత రేట్ చెప్పాల్సిన అవసరం మాకు కూడా లేదు కదా. సో సీజెడ్స్కి వాటికి డిఫరెన్స్ అనేది ఉంటుంది. అయితే వాళ్ళు చూపించిందేమో ఎనామిల్స్ చూపించారు, బయట తమ్మేలేమో జడ కుందని పెట్టారు. చెప్పడం కూడా ఎనామిల్ని జడ కుందని అని చెప్తున్నారు. క్వాలిటీ అనేది అసలు ఫస్ట్ ప్రతి దానికి ఒక పేరు ఉంటుంది క్వాలిటీకి. ఆ పేర్లు తెలుసుకొని మెటీరియల్ క్వాలిటీ తెలుసుకొని మాట్లాడండి, ఒకరితో ఒకళ్ళని కంపేర్ చేయొద్దు. సో ఇదే అండి, ఇక్కడ చూపించడానికి ఏం లేదు. బ్యాంగిల్స్ అన్ని కట్స్లో చేశాను అండ్ క్యూట్ క్యూట్ బ్రాస్లెట్స్ అయితే టూ చేశాను. ఆల్రెడీ ఛానల్లో వీడియోస్ పెట్టానండి, ఇది డబల్ లేయర్ది. సో ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. వీడియోస్ అయితే మేకింగ్ పెట్టాను, ఛానల్లో ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే అవి కూడా చూసేయండి. సో ఈ dispatch అనేది లోకల్లోనే జరిగిపోతుంది. Thank you for watching. ఇవాళ అయితే వీడియో అయితే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీకేమనిపించిందో తప్పకుండా కామెంట్ చేసేయండి.